ఈ రీతిగా మీ గ్రామంలోనికి వచ్చి ఉన్నాం. పిల్లలు గమనించండి, యేసుక్రీస్తు ప్రభు గురించి పరిశుద్ధమైన పవిత్రమైనటువంటి బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నటువంటి మాట ఏమిటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు సర్వాధికారి అయినటువంటి దేవుడై ఉండి నిరంతరము కూడా స్తోత్రార్హుడై ఉన్నాడు అని పరిశుద్ధమైనటువంటి లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. నిజమే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు సర్వాధికారి అయినటువంటి దేవుడు, నిత్యము కూడా స్తోత్రార్హుడై ఉన్నాడు. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు గురించి అది పరిశుద్ధమైన పవిత్రమైనటువంటి బైబిల్ గ్రంథం తెలియచేస్తున్నటువంటి మరొక విషయం ఏమిటి అంటే, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి గురించి బైబిల్ గ్రంథం తెలియచేస్తా ఉంది. ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు సజీవుడై ఉన్నటువంటి దేవుడు. ఆ దేవుడు మనందరికీ కూడా నిత్య జీవాన్ని ఇవ్వాలనే ఆశతో, మనందరినీ కూడా ఆయన రాజ్యంలో ఉంచాలన్నటువంటి ఆసక్తితో ప్రభు 2025 సంవత్సరాల క్రితం భూమిని ఈ లోకానికి దిగివచ్చి మనందరి కొరకు ఆయన బలిగా మార్చబడి మన యొక్క జీవితాన్ని మార్చినటువంటి దేవుడు. ఈరోజు నీవు నేను మనం అందరము కూడా చేయవలసినటువంటి పని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచటం, అనగా యేసుక్రీస్తు ప్రభు నమ్మటం. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు నమ్మాలి, ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వారిని విశ్వసించాలి అంటే, ఈ లోకంలో ప్రతి మానవుడు కోరుకునేటువంటి ఒక కోరిక నిత్య జీవానికి వారసుడుగా ఉండాలని. మరి ఆ నిత్య జీవానికి వారసుడుగా ఉండాలి, పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలి అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభుని కలిగి ఉండాలి. ఎందుకు యేసుక్రీస్తు ప్రభుని మనం కలిగి ఉండాలి అంటే, మన ప్రతి విధమైనటువంటి పాప దోషముల నుంచి తప్పించగలిగినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారిని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. పిల్లలు గమనించండి, ప్రతి ఒక్కరు కూడా ఆశపడేది పరలోక రాజ్యాన్ని. మరి ఆ పరలోక రాజ్యం నీవు నేను మనం అందరం కూడా సంపాదించుకోవాలి అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభుని కలిగి ఉండాలి. కనుక ప్రతి ఒక్కరము కూడా ఇప్పుడు ఈ క్షణమే యేసుక్రీస్తు ప్రభువాన్ని అంగీకరించండి. యేసుక్రీస్తు ప్రభువాన్ని మీ హృదయంలోనికి చేర్చుకోండి. ఆయన ఇచ్చేటువంటి నిత్య ఆశీర్వాదాలు మీరు పొందుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ, మీ కొరకు, మీ కుటుంబ క్షేమాభివృద్ధి కొరకు ఒక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రకాష్ రావుపాలెం గ్రామ ప్రజలందరినీ దీవించండి. పెద్దలను, నాయకులను మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ, ఈ ప్రాంతం రక్షించి కాపాడమని యేసు.